Hi students, this is Phani, welcome back to my channel. ఇది ఒక మంచి టాపిక్ అని నేను భావిస్తున్నాను ఈ టైంలో. ఇది కూడా కేవలం ఈ గత వారం రోజులుగా, పర్టికులర్గా ఈ 2-3 రోజులుగా ఐఐటి ర్యాంక్స్ వచ్చిన తర్వాత పేరెంట్స్, స్టూడెంట్స్ అభిప్రాయాలు చూసిన తర్వాత నాకు కలిగినటువంటి ఆవేదన, బాధ, కోపం, నిరాశ, నిస్పృహ, ఇలాంటి ఎన్ని పదాలైనా పెట్టుకోవచ్చు. దాన్నిటి బేస్ చేసుకుని ఈ వీడియో చేద్దాము అనే ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నా. చాలామందికి ఈ వీడియోలో కొన్ని సూటిగా పాయింట్స్ ఉంటాయి. ఈ వీడియోలో చేయటంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కమింగ్ బ్యాచ్ 2025, 2026 ఎవరైతే ఐఐటి ప్రిపరేషన్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ని లేదా స్టూడెంట్స్ అయితే స్టూడెంట్స్ ఒక డెసిషన్కు వస్తారు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే JOSAA మెంటర్షిప్లో ప్రతి సంవత్సరం తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళే వాళ్ళలో 60 to 70% నా వీడియోలు చూసో నాతో పర్సనల్గా మాట్లాడి వెళ్ళేవాళ్ళు ఉంటారు. ఈ సంవత్సరం ర్యాంకులు వచ్చిన తర్వాత పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ మాట్లాడుతున్న ఐఐటీల గురించి మాటలు వింటుంటే, వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు తీసుకుంటుంటే చాలా చాలా బాధ అనిపిస్తుంది. టాప్ ఐఐటీల్లో అసలు సీట్ రావటం కోసం ఎంత కష్టపడతారో మీకు తెలుసు, కష్టపడ్డారో మీకు తెలుసు, పేరెంట్స్ ఎంత టార్చర్ అనుభవించి ఉంటారో తెలుసు. అఫ్ కోర్స్ లెక్చరర్గా మా మీద కూడా యాజమాన్యాలు అంతే టార్గెట్ పెడతారు, ర్యాంకులు రావాలి, ఈ సెక్షన్ నుంచి అన్ని రావాలి, ఆ టాప్ 10లో రావాలి, 100లో రావాలి, ఇన్ని స్టూడెంట్స్ సఫర్ అవుతారు, పేరెంట్స్ సఫర్ అవుతారు, అలాగే లెక్చరర్స్ ఇంతమంది సఫర్ అయ్యి ఒక 6th class నుంచో 8th class నుంచో కష్టపడి ఐఐటి కోసం ప్రిపేర్ అయ్యి ఐఐటి రావాలని కళ్ళకన్నటువంటి స్టూడెంట్స్ తీరా IIT RANK వచ్చాక స్టూడెంట్స్ పేరెంట్స్ మంచి బ్రాంచ్లో ఎక్కడో ఐఐటిలో ఎక్కడో లాస్ట్ ఐఐటిలో ఏదన్నా బ్రాంచ్ వస్తే పోనీలే అనుకోవచ్చు, కానీ ఐఐటి బాంబేలో, మెడ్రాస్లో, ఖరగ్పూర్లో, కాన్పూర్లో ఇట్లాంటి టాప్ మోస్ట్ ఐఐటీస్లో సీట్ వచ్చిన తర్వాత కూడా అది సివిల్ వచ్చిందిలే సార్, కంప్యూటర్స్కి ఎన్ఐటీలో అక్కడ వస్తుంది కదా వెళ్తాం, దుర్గాపూర్లో వస్తుంది వెళ్తాం అంటే చాలా కోపంగా చాలామందికి చెప్తానండి నేను. చెప్పాలి కాబట్టి, ఈ సబ్జెక్ట్ అందరికీ తెలియాలి కాబట్టి చెప్తాం. అంటే ఐఐటీల పట్ల అవగాహన లేకుండా, ఐఐటీలో చదివే స్టూడెంట్స్ తోటి మనకి ఇంటరాక్షన్ లేకుండా, ఐఐటీల మీద టాప్ ఐఐటీస్లో సివిల్ మనకి బ్రాంచ్ కనపడుతుంది తప్పితే అప్పటిదాకా ఐఐటి బాంబే టాప్ అనుకున్నది ఇప్పుడు ఒక్కసారికి ఎందుకో తగ్గిపోయింది, నాకు అర్థం కావట్లేదు. చాలామందికి కొన్ని వందల మంది పేరెంట్స్ ఈ మాట మాట్లాడేసరికి ఖచ్చితంగా వీడియో చేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను నేను. మీరు ఎవరైనా బాధపడి ఉంటే బాధపడండి, పర్వాలేదు. ఎందుకంటే నెక్స్ట్ బ్యాచ్ అన్న చదివే స్టూడెంట్స్ అయినా ఖచ్చితంగా మీ పేరెంట్స్ని అడగండి. స్టూడెంట్స్ అయితే మీరు కూడా ఏదో ఒక బ్రాంచ్ టాప్ కాలేజీలో వస్తే జాయిన్ అవుతారా లేదా తెలుసుకొని ఐఐటికి ప్రిపేర్ అవ్వండి. అందరి కోరిక ఐఐటి బాంబేనో కంప్యూటర్సే మీ కోరిక అనుకున్నట్లయితే చాలా తక్కువ మంది, తక్కువ సీట్లే ఉంటాయి కాబట్టి చదవటం మానేయటమో ఏదన్నా చేస్తారేమో, తెలుసుకుంటారేమో అనే ఉద్దేశం. అందరికీ కంప్యూటర్స్ బ్రాంచ్ కావాలంటే కుదరదు. ఐఐటి బాంబేలో కంప్యూటర్స్ కావాలంటే కుదరదు కదా, ఐఐటి మెడ్రాస్లో కావాలంటే కుదరదు కదా. రకరకాల వంకలు పెడుతున్నారు. ఐఐటి వచ్చేంత వరకు మా వాడు ఐఐటిలో చదివితే చాలు, ఐఐటి సీట్ వచ్చేస్తుందని చెప్పుకోవటం. తీరా ర్యాంకులు వచ్చిన తర్వాత ఐఐటి బాంబేలో మెకానికల్ వచ్చిన మెకానికల్ కదండి, ఐఐటి మెడ్రాస్లో వచ్చిన మెకానికల్ కదా. స్టూడెంట్స్ కొంతమంది, అలాగే కొంతమంది పేరెంట్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత అంతా మెరిట్ ఉంటారు కదా సార్, ఆ కష్టంలో అంత చదవలేడేమో. మరి ఇప్పటిదాకా చదివాడు కదా, చదివింది దానికోసం కదా. అంటే అది నాకు ఆ కారణాలు చెప్తుంటే చాలా విచిత్రంగా అనిపిస్తున్నాయి. అమ్మాయిల పేరెంట్సే కాదండి, అమ్మాయిలే కాదు, బాయ్స్ పేరెంట్స్ కూడా సుకుమారంగా ఆలోచిస్తున్నారా? పిల్లల్ని ఇప్పటివరకు కష్టపెట్టి ఇప్పుడేంటో తెలివిగా చెప్పాలనుకుంటున్నారో నాకు తెలియట్లేదు. కానీ ఇంత ఇట్లా జాయిన్ చేయలేనప్పుడు పేరెంట్స్ అందరూ కూడా ఐఐటీల్లో కంప్యూటర్సే కావాలి నాకు అనుకున్నప్పుడు అది కష్టం అండి. పిల్లలకి ముందుగానే చెప్పండి, కంప్యూటర్స్ వస్తేనే జాయిన్ అవుతాము, లేకపోతే ఎన్ఐటి కోసం, జేఈ మెయిన్ కోసమే ప్రిపేర్ అవ్వచ్చు అని చెప్పచ్చు. కానీ ఐఐటీలు వచ్చేంత వరకు ఒక రకంగా మాట్లాడి, ఐఐటీలు తీరా ఐఐటీలు వచ్చిన తర్వాత ఇలా పిల్లల్ని మంచి ఐఐటీలకి పంపించలేకపోవటం, పంపించకపోవటం అనేది నా దృష్టిలో క్షమించరానటువంటి నేరంగా నేనైతే అనుకుంటున్నాను. అది చాలామందితో మాట్లాడాను కాబట్టి మీరు ఐఐటి ఢిల్లీ వాళ్ళు, ఐఐటి మెడ్రాస్ వాళ్ళు, ఐఐటి హైదరాబాద్ వాళ్ళు ఆన్లైన్లో వెబినార్స్ కూడా కండక్ట్ చేస్తారండి. ఈ కాలేజీలో ఇలా జరుగుతుంది, మా కాలేజీలో ఇలా జరుగుతుంది, మా ప్రోగ్రామ్స్ ఇలా ఉంటాయని వెబినార్స్ కండక్ట్ చేస్తారు వాళ్ళు. అలాంటి వినండి, అసలు ఐఐటి అంటే ఏంటో తెలుసుకోండి. ఐఐటిలో లీస్ట్ బ్రాంచ్ ఇప్పుడు మీరు మనం అనుకున్న మెడ్రాస్ అవ్వచ్చు, ఇవ్వచ్చు, వాటిలో మేజర్స్ ఉంటాయి, మైనర్స్ ఉంటాయి. మీరు ఏ బ్రాంచ్ తీసుకున్నా కంప్యూటర్స్ అనేది నేర్పుతారు, కొన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి ఎక్స్ట్రాగా మనం కొన్ని నేర్చుకోవచ్చు. అప్పుడు ప్లేస్మెంట్స్ మీకు ఎంత ఇంపార్టెంటో ఐఐటి కాలేజీ వాళ్ళకు కూడా అంతే ఇంపార్టెంట్. మీకు ప్లేస్మెంట్ వస్తే ఐఐటి కాలేజీ కూడా ప్లేస్మెంట్ వచ్చినట్టు. మీ అబ్బాయి ఐఐటిలో చదువుతున్నా అంటే మీరు ఎంత గొప్పగా చెప్పుకుంటారో, మీ అబ్బాయి కనుక ప్లేస్మెంట్ వస్తే ఐఐటి ఆ మెడ్రాసు, ఢిల్లీ, బాంబే వాడు కూడా అలాగే చెప్పుకుంటాడు. దాన్ని బట్టే నెక్స్ట్ ఇయర్ పిల్లాడు జాయిన్ అవుతాడు తప్ప మీరు ఇలా మంచి ఐఐటీలను కూడా అవమానపరచడం అంటే అందులో జాయిన్ అవ్వకపోవటమే. ఆ జాయిన్ అవ్వకపోవటం వల్ల రెండు ఏంటంటే, ఒకడు వెనక ర్యాంక్ వచ్చినాడు తెలివైన వాడు ముందుకెళ్తాడు. మనం తెలివితేటలు ఉండి కరెక్ట్గా రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకోలేకపోవటం వలన మనం వెనక్కి వెళ్ళిపోతాం ఖచ్చితంగా. ఈ విషయంలో స్టూడెంట్స్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, అన్నెసరీగా కంప్యూటర్ మీద ఓవర్గా, కంప్యూటర్ మీద కంప్యూటర్ సైన్స్ అనేది వెరీ గుడ్, ఎక్సలెంట్, దాన్ని ఎవరు కాదంటలేదు. కానీ ఆ బ్రాంచ్ల్ని, ఐఐటీల్ని తక్కువ చేసి అలా ఆలోచించడం అనేది కరెక్ట్ కాదు. ఇది మీరు ఒకసారి ఆలోచించుకోండి, స్టూడెంట్స్ అయినా పేరెంట్స్ అయినా.
మంచి ఐఐటిలో ఇప్పటివరకు చదివి ఇంత బాగా చదివి ఐఐటి బాంబేలో సీట్ రావాలని కలలుగని ఐఐటి బాంబేలో సివిల్ వచ్చినా, మెటలర్జీ వచ్చినా, కెమికల్ వచ్చినా రకరకాల కారణాలు చెప్పేది వదిలేసుకొని ఎక్కడో ఎన్ఐటిలో ఏదో కంప్యూటర్స్ వస్తే చాలే, మంచి ఎన్ఐటి తిరిచి వచ్చింది, తిరిచి వచ్చినా కూడా ఐఐటి బాంబేకి వెళ్ళకుండా ఉండకూడదు కదా. అప్పుడు కంప్యూటర్స్ సివిల్ కంపేర్ చేయడం ఇవన్నీ కరెక్ట్ కాదండి. మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వటం అంటే మంచిగా చదివించడం ఒకటే కాదు, మంచి కాలేజీలో మంచి ప్లేస్మెంట్ అంటే వెంటనే కంప్యూటర్స్ జోలికి రాకండి, కంప్యూటర్స్ కూడా అక్కడ నేర్పిస్తారు. తెలుసుకోండి ఐఐటి బాంబేలో ఏం జరుగుతుందో, ఐఐటి మెడ్రాస్లో ఏం జరుగుతుందో. లాస్ట్ ఎన్ఐటిలో, లాస్ట్ ఐఐటిలో పోనీ ఏదైనా వస్తే అనుకోవచ్చు, కానీ మంచి ఐఐటి 2 ఏళ్ళు పిల్లవాడు ఎంత కష్టపడ్డాడు, అలాంటప్పుడు అంత కష్టపడకుండా మొదటి నుంచి అవసరం లేదు, అంత అడ్వాన్స్ వదిలేద్దాం మనం అనే ఆలోచనతో ఉంటే పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. లేదా చదివించి ఇక్కడ వరకు వచ్చిన తర్వాత అక్కడ వదిలేయటం అనేది నాకైతే చాలా ఇబ్బందికరం అనిపించింది. కాబట్టి ఈ వీడియోలో ఎవరన్నా ఫీల్ అయి ఉంటే మీరు ఫీల్ అవ్వండి, ఇబ్బంది ఏం లేదు ఇందులో. బట్ నా ఫీలింగ్ చెప్పాలి కాబట్టి ఖచ్చితంగా ఇది విని ఒక్క స్టూడెంట్ అన్నా అలాంటి బ్రాంచ్ వచ్చినప్పుడు వదలకుండా కెరీర్ బాగుండాలనే ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను నేను. సో ఐఐటి వచ్చిన తర్వాత ఒక మాట, వచ్చాక ఇంకొక మాట అనేది స్టూడెంట్స్ అయినా పేరెంట్స్ అయినా అది కరెక్ట్ కాదు. ఒకసారి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి, సరైన టైంలో సరైన నిర్ణయమే తీసుకోండి, మీ కెరీర్కి ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందని అయితే అనుకోండి. ఇది ఎక్స్పీరియన్స్తో చెప్తున్న మాటలు. ఈ గత 2-3 రోజులుగా ర్యాంకులు వచ్చిన తర్వాత స్టూడెంట్స్ పేరెంట్స్ తోటి ఈ మెంటర్షిప్లో మాట్లాడుతుంటే నేను అనుభవించినటువంటి ఈ బాధ వర్ణాతీతం. ఏంటి ఇలా మాట్లాడుతున్నారు, ఇలా ఎలా ఆలోచిస్తున్నారు అనేటువంటి నాకు అనిపించింది. దాన్ని నాకు వీడియో రూపంలో అయితే చెప్పాను. ఇంకా చాలా ఫీలింగ్స్ ఉండొచ్చు కానీ మరి కొద్దిగా చాలా కంట్రోల్డ్గా చెప్పాలనే ఉద్దేశంతో చెప్పాను. సో పేరెంట్స్ అయినా స్టూడెంట్స్ అయినా ఒక్కసారి ఆలోచించండి. మీ పిల్లల గురించి మీరు ఎలా మంచిగానే ఆలోచిస్తారు, కానీ ఇలా కూడా ఆలోచించని చెప్పడమే నా ఉద్దేశం. కాబట్టి రైట్ డెసిషన్ తీసుకోండి. ఎవరన్నా ఎక్స్పర్ట్స్ తోటి, ఐఐటిలో ఉన్న ప్రొఫెసర్స్ తోటి మీకు ఏమైనా పరిచయాలు ఉంటే, లేకపోతే వెబినార్లోనూ ఐఐటి వాళ్ళు పెడతారు, ఒకసారి ఇంటరాక్ట్ అవ్వండి, ఐఐటి అంటే ఏంటో తెలుసుకోండి. అంతేగాని ప్రతిదీ ప్లేస్మెంట్ కోసమే, అఫ్కోర్స్ ప్లేస్మెంట్ అనేది అల్టిమేట్గా గోల్ అందరికీ అదే, అలా ఆలోచించడం కరెక్ట్ కాదేమో నా ఉద్దేశం. సో వీడియో విన్నందుకు చాలా thanks. మళ్ళీ ఇంకొక వీడియోలో ఇంకో విషయంలో మాట్లాడతాను. Right, thank you.